Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? మా గురించి కాదక్క, ఫస్ట్ మీ గురించి చెప్పండి. ఎక్కడికి పోయినరు ఇన్ని రోజులు, ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదు అని అంటారా? చెప్తా మీకు, అసలు చాలా విషయాలు మాట్లాడాలి మీతోటి. వీడియో మొత్తం చూడండి. ఈరోజు మంగళవారం కదా, అదేంటో మంగళవారమే అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్టింగ్స్ అన్నీ ఇలానే జరుగుతూ ఉంటాయి. చాలా డేస్ గ్యాప్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, అది కూడా మళ్ళీ మంగళవారమే అయింది. ఇంకా ఈరోజు మంచిగా హనుమాన్ దండకం, హనుమాన్ చాలీసా రెండైతే చదువుకున్నాను. పూజ గదంతా నీట్ చేసుకున్నాను అనమాట. వచ్చి రాగానే మనకు బట్టలు ఇన్ని బట్టలు దర్శనం ఇచ్చినాయి అనమాట. ఇంకా ఇన్ని రోజులు నేను చేసింది అదే అనమాట. ఈ టూ త్రీ డేస్లో మొత్తం బట్టలన్నీ పిండుకొని వాటిని, అంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అన్నీ ఆరిన టైంకి తెచ్చుకుందాం అనేసరికి మళ్ళీ వర్షం పడి మళ్ళీ తడిచిపోడు, మళ్ళీ ఎండిన తర్వాత తీసుకొచ్చుకొని మడత పెట్టుకొని పాత బట్టలు కొత్త బట్టలు అన్నీ సపరేట్ సపరేట్ చేసి నా పిల్లల యూనిఫామ్స్ ఇవన్నీ నీట్గా చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టిందనమాట. మాట్లాడాలి మీతో, చాలా మాట్లాడాలి. అయితే ఒక విషయం చెప్పండి, అంత ఈజీగా ఎట్లా మర్చిపోతారు నన్ను? ఒక్కలన్నా ఒక్కలన్నా మెయిల్ చేస్తారా అని చెప్పేసి అసలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేశాను తెలుసా, ఒక్కరు కూడా మెయిల్ చేయలేదు. అంటే ఎప్పుడన్నా ఒక టూ త్రీ డేస్ నేను వీడియోస్ పోస్ట్ చేయలేదంటే ఖచ్చితంగా మెయిల్స్ వస్తాయి నాకు, అక్క ఏమైంది అక్క, మీరు బాగానే ఉన్నారా, తిన్నారా అని కూడా అడిగే ఏమంటారు ఫ్రెండ్స్, సిస్టర్స్, బ్రదర్స్ ఇంతమంది ఉన్నారు. మరి ఏమైందండి ఇన్ని రోజులు నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు, ఒక్కరు కూడా ఎందుకు అడగలేదు? ఇంకో నేను ఊరి నుంచి వెళ్ళి తెచ్చుకున్న సామాన్లు చూపిస్తే చూడండి, అల్లం, వెల్లిపాయ, చింతపండు, ఇంకా కుంకుడుకాయలు, ఇవి అమ్మ పెట్టించింది అనమాట. కుంకుడుకాయలు నువ్వు బయట కొనకు బిడ్డ అని చెప్పేసి మా అమ్మని తీసుకుందనమాట. చెప్పండి, అంత ఈజీగా ఎట్లా మర్చిపోతారండి నన్ను? నిజంగా ఎక్స్పెక్ట్ చేసిన అట్లీస్ట్ ఒక యాభై మెయిల్స్ అన్న వస్తాయి కావచ్చు అని చెప్పేసి. నమ్మేశారా? అట్లేం లేదండి. అసలు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా అసలు చెప్పాలంటే. నేను అనుకున్నాను అందరు నన్ను మర్చిపోతారేమో అని చెప్పేసి అనుకున్నాను, కాదండి. అసలు ఏం ఏం చెప్పాలండి మీ గురించి, అసలు నేను మీకు ఏమవుతాను చెప్పండి. ఎంతమంది మెయిల్స్ చేశారంటే, అంటే నేను ప్రీవియస్ వీడియోలో ఇగో ఇలాంటిది వస్తుందని తెలిసే నేను ప్రీవియస్ వీడియోలో నేను మెన్షన్ చేశాను, కొన్ని డేస్ నేను రాలేను అని ప్రీవియస్ వీడియోలో చెప్పానా లేదా? అయినప్పటికీ కొంతమంది వీడియో చూసిన వాళ్ళేమో కామ్గా కూర్చున్నారు, అంటే ఏం మెయిల్స్ అట్లా ఏం చేయలేదు. కొంతమంది వీడియోలో మొత్తం చూడకుండా అక్కడక్కడ పైన పైన చూస్తారు చూడండి, వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమైంది అసలు ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేరు అని చెప్పేసి కొంతమంది, ఇంకో కొంతమంది ఏమో అక్క మీరు వీడియోస్ పోస్ట్ చేయక పోస్ట్ చేయట్లేరు కదా, యూట్యూబ్ నుంచి వెళ్ళి మీకు ఏమైనా వార్నింగ్ మెయిల్స్ అట్లా వీడియోస్ అప్లోడ్ కానీయకుండా ఏమైనా చేశారా అని కొంతమంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెయిల్స్ చూసాను అనమాట నేను. ఇంకా మండే రోజు నిన్న అయితే ఫుల్ మెయిల్స్ వచ్చినాయి, మేము వన్ వీక్ తర్వాత మండే రోజు మీరు వీడియో పోస్ట్ చేశారని పోస్ట్ చేస్తారు అని చెప్పేసి వెయిట్ చేసాం సిస్టర్, అసలు మీరు బాగానే ఉన్నారా, మీకు హెల్త్ బాగానే ఉందా, మీరు ఒక్క వీడియో పోస్ట్ చేయండి అని చెప్పేసి ఎన్ని మెయిల్స్ వచ్చినాయంటే మా హస్బెండ్కి చూపించాను ఇవన్నీ, తను చాలా షాక్ అయ్యారనమాట. అంటే సబ్స్క్రైబర్స్ ఉంటారండి, అన్ని ఛానల్స్కి ఉంటారు కావచ్చు సబ్స్క్రైబర్స్, కానీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ని అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను గర్వంగా ఫీల్ అవుతాను నా యూట్యూబ్ ఫ్యామిలీతో. కొంతమందికి ఉంటారు మంచిగా నేను లక్ష మంది పైన అట్లా కొంతమందికి ఉంటారు కావచ్చు, కానీ ఇంత అభిమానం దొరకాలి కదా మనకి. నిజంగా నేనైతే I'm fully satisfied అండి. నా అంటే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు ఎంతమంది అంటే ఇంకా నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావాలి అట్లేమి నేను కోరుకోను. ఉన్న వాళ్ళు ఇంత ప్రేమ చూపిస్తుంటే ఇంకా కొత్త వాళ్ళ గురించి నేను ఏం ఆలోచిస్తా చెప్పండి. అక్క మీరు వీడియోస్ పెట్టకపోతే సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు అండ్ యూట్యూబ్ కూడా మీ వీడియోస్ని పుష్ చేయదు అని చెప్పేసి చాలామంది పెట్టారనమాట. మీ అందరికి తెలుసు కదండి, నేను ఏదైనా నా అంటే నా అవసరం ఉండి అండ్ ఏదైనా ఇంపార్టెంట్ ఉంది అని అన్నప్పుడు ఖచ్చితంగా నేను వీడియోస్ పోస్ట్ చేయను. నా మెయిన్స్ exams అప్పుడు కూడా అప్పుడు కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయని చెప్పేసి మధ్య మధ్యలో ఒకసారి ఏమో రెండు మూడు సార్లు ఏమో వీడియోస్ అట్లా పోస్ట్ చేశాను. కానీ ఇంత గ్యాప్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడూ రాలేదు. అదేంటక్క ఇన్ని చెప్తున్నావు మళ్ళీ తీసుకొని కూర్చుంటున్నావు, బుక్స్ తీసుకొని కూర్చుంటున్నావు అని అనుకోకండి. నేనేం చదవడానికి కూర్చుంటలేను. ఇవాళ మంగళవారం కదా, బుధ గురు ఇంకా టూ డేస్ ఉంది కదా, ఇంక్లూడింగ్ this అంటే ట్యూస్డే వెన్స్డే థర్స్డే మనకు త్రీ డేస్ ఉంది. ఇంకా శుక్రవారంకి ప్లాన్ చేస్తున్నాను అనమాట, ఏమేమి మనకి ఇంట్లో ఉన్నాయి, ఏమేమి తెచ్చుకోవాలి అండ్ చాలా క్లీన్ క్లీనింగ్ వర్క్సే ఎక్కువ ఉన్నాయి అనమాట. బెడ్రూమ్స్ నీట్ చేయాలి అంటే శుక్రవారం నేను ఈ ఈ కమింగ్ శుక్రవారం చేద్దామని చెప్పేసి అనుకుంటాను. చాలామంది సెకండ్ శుక్రవారం చేసేసుకున్నారు, కానీ థర్డ్ శుక్రవారమే కదండి వరలక్ష్మి వ్రతం చేసుకునేది. నేను చేసుకుందాము ఈసారి అంటే అంత పెద్దగా కాకపోయినా కూడా నా సింపుల్గా చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి అన్నీ ముందే రాసుకొని పెట్టుకోవాలి కదా. అండ్ కొన్ని మీషో నుంచి కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట, సింపుల్గా ఏమైనా డెకరేషన్ లాంటివి అట్లా ఏమైనా చేద్దాం అన్నట్టుగా అవన్నీ తెచ్చి ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ఎప్పుడు వస్తాయో ఏమో, అవి వస్తే నేను పూజకు సంబంధించిన కొన్ని డెకరేషన్ అనేటువంటి చేయాలన్నమాట పూజా రూమ్లో. అండ్ ఇంటి ముందు గుమ్మం ముందు కూడా కొంచెం చేసేది ఉంది. చాలా సింపులే లేండి, మరీ అంత హెవీగా నేను ఏం చేయను, అంత మనీ కూడా ఎక్కువ ఖర్చు పెట్టను. ఇంకా అవన్నీ అంటే రాసుకుంటున్నాను అనమాట, ఒక టైం ప్రకారం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇంకా సాయంత్రం కొన్ని పనులు ఉన్నాయన్నమాట, అవన్నీ చేసుకోవాలి. బయటికి వెళ్ళి తెచ్చుకునేటివి కొన్ని ఉన్నాయి. అండ్ ఇంకా ఇల్లు కూడా చాలా అంటే చాలా చెత్త చెత్త అయిపోయింది అనమాట. ఇంకా ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎట్లుంటుందో అందరికి తెలిసిన విషయమే కదా. అయితే చాలామంది అడుగుతున్నారండి, నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేను మాటల్లో. అక్క మీరు ఒక వీడియో తీయండి, ఒక్క వీడియో తీయండి అని అన్నారని చెప్పేసి నిన్న షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా. అక్క మీరు అంటే నార్మల్గా బాగున్నారా అని అడగడం వేరు, అక్క మీరు హెల్తీగానే ఉన్నారు కదా, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా అని చెప్పేసి చెప్పండి అక్క, మేమేమన్నా హెల్ప్ చేస్తాం మీకు అని చెప్పేసి మెయిల్స్ చేశారండి. నాకు నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయన్నమాట. అసలు అసలు ఏ ఏం చెప్పగలను మీకు అని అనిపించింది. ఇక చెప్ మెయిల్స్కి కూడా అన్ని మెయిల్స్ వచ్చాయండి, రిప్లై ఇవ్వలేనన్ని మెయిల్స్ వచ్చాయన్నమాట. సారీ అండి, మీ మెయిల్స్కి దేనికి నేను రెస్పాండ్ అవ్వలేకపోయాను, సారీ, ఇంకా I'm extremely sorry. అందుకని ఇప్పుడు యాక్చువల్లీ ఈరోజు కూడా వీడియో తీయాలని లేకుండే నాకు, కానీ ఇంకా చేయకపోతే ఇంకేం లే నన్ను. కొంతమంది అయితే అక్క మీరు వీడియో తీయకపోతే అన్సబ్స్క్రైబ్ చేయం కానీ మీ వీడియోస్ అసలుకే చూడము అని చెప్పేసి అంటున్నారు కొంతమంది.
మీరు అది కోపంగా అన్నారో మరి నా మీద ఇష్టంతో అన్నారో ఏమో కానీ నేనైతే ఇష్టంగానే తీసుకుంటున్నాను నేను. అందుకనే ఇంకా రెగ్యులర్గానైతే వీడియోస్ వస్తాయి. అసలు ఏం జరిగింది ఏంటి అనేటువంటిది చెప్పకుండా ఇదంతా ఎందుకు అక్క అని చెప్పేసి కూడా కో కోపానికి వచ్చే వాళ్ళు ఉంటారు. అయినో చెప్తాను. అంటే నేను నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ నేను మా ఊరికి వెళ్ళినప్పుడు వీడియోస్ కనుక చూస్తుంటే మీకు అర్థమయ్యేది అని చెప్పేసి చెప్పాను కదా. ఇద్దరు ముగ్గురు గెస్ట్ చేశారు, వాళ్ళు గెస్ట్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది. కొంతమంది కూడా అక్క చెప్పండి అక్క మేము వస్తాము, మిమ్మల్ని చూస్తాము, మీ ప్లేస్ చెప్పండి అని చెప్పేసి కూడా అన్న వాళ్ళు ఉన్నారు. కానీ నేను అవన్నీ ఏం చెప్పలేదండి. యాక్చువల్లీ నేను అంటే మా సిస్టర్ డెలివరీ అయ్యిందనమాట. సో అందుకని చెప్పేసి డెలివరీకి ముందు రోజు వెళ్ళాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేసాను అనమాట నేను. ఇది జరిగింది. మా చెల్లి మా డెలివరీ ఆ టైంలో ఎంత బాగా చూసుకునేదంటే నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ అనేటువంటిది ఒక ఆడపిల్లకు ఛాలెంజింగ్ టాస్క్ అనమాట. చాలా అంటే చాలా బాధ అవుతుంది. ఫస్ట్ అంటే ఫస్ట్ బేబీని ఇంట్లో వదిలేయాలి, హాస్పిటల్లో ఉన్న ఫైవ్ డేస్ సెవెన్ డేస్ ఆ బేబీని చూసుకునే వాళ్ళు ఉండాలి, ఫస్ట్ బేబీని చూసుకునే వాళ్ళు ఉండాలి, అంటే తనని చూసుకునే వాళ్ళు ఉండాలి, అండ్ నెక్స్ట్ పుట్టిన బేబీని చూసుకునే వాళ్ళు ఉండాలి.
అందుకే డెలివరీ టైంలో, సెకండ్ డెలివరీ టైంలో అయితే చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి ఇదంతా.
మా అక్కకి రెండు సీ సెక్షన్లే, నాకు రెండు సీ సెక్షన్లే, మా చెల్లికి కూడా రెండు సీ సెక్షన్లే అనమాట. అంటే మనకు దిక్కు మనకి సిజరియన్ పెయిన్ ఒకటి, అంటే స్టిచెస్ పెయిన్ ఒకటి ఉంటే పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, ఫస్ట్ బేబీని ఎట్లా చూసుకోవాలి అని చెప్పేసి ఇదొకటి. అండ్ సెకండ్ బేబీ వచ్చిన తర్వాత ఫస్ట్ బేబీ చాలా మారం చేస్తారు కదా, సో తనని చూసుకోవాలి. సో ఇవన్నీ చాలా కష్టాలు ఉంటాయి, అది అందరికీ అంటే ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా నేనైతే ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. మా అక్కయ్య వెళ్ళలేకుండే, మా అక్క వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉండే, ఇంకా నేను కూడా వెళ్ళకపోతే చాలా కష్టమవుతుంది, అంటే అమ్మ కింద ఉండాలి కదా ఒకళ్ళు హెల్ప్ చేయడానికి. సో అందుకని చెప్పేసి నేను వెళ్ళాను. ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా చెప్పాలండి, మేనిఫెస్ట్ చేశాను అని చెప్పేసి చెప్పాను కదా, that worked for me hundred percent అండి. నిజంగా నేను అసలు అది నెక్స్ట్ వీడియోలో చెప్తానులేండి, ఈ వీడియోలో కాదు. చాలామంది అడిగారు కూడా, అక్క మీరు మేనిఫెస్ట్ చేసింది దేని గురించి అని కొంతమంది గెస్ కూడా చేశారు, అది వర్కౌట్ అయిందా వర్కౌట్ అయిందా అని చెప్పేసి. అసలు నిజంగా నాకు ఎంత అంటే అసలు చెప్పలేనండి ఆ సంతోషాన్ని. మీరు నన్ను ఇంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారా అని చెప్పేసి ప్రతి వీడియోలో నేను మా ఊరు వెళ్ళినప్పుడు ఆ చుట్టూ చూడడము, ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ కూడా మేము వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూస్తున్నాం కాబట్టి మాకు ఈ విషయం అర్థమైంది అక్క, ఈజీగా మేము కనిపెట్టగలము అని చెప్పేసి చెప్పారనమాట. మేము నిన్న డీమార్ట్కి వెళ్ళాము, ఈ సామాన్లు అన్నీ ఉన్నాయి, ఇంక ఇవి కూడా చదరాలి, చాలా పనులు ఉన్నాయండి ఈరోజు. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.